నమస్కారం. సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక పోస్ట్ తేగా వైరల్ అవుతోంది. అదేంటంటే ఓ రియాలిటీ షో కంటెస్టెంట్ క్షమాపణ చెప్తూ పెట్టిన పోస్ట్ అన్నమాట. ఇప్పుడిది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. అసలు కదేంటి, ఏంటి సంగతి? పదండి వివరంగా చూద్దాం.
బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయి చాలా రోజులైంది కదా, కానీ దాని గురించిన చర్చ మాత్రం సోషల్ మీడియాలో అస్సలు ఆగట్లేదు. షో ముగిసినా సరే ఈ కంటెస్టెంట్ల మధ్య డ్రామా మాత్రం నడుస్తూనే ఉంది. వాళ్ళు ఏ చిన్న పోస్ట్ పెట్టినా అది వెంటనే పెద్ద సంచలనమైపోతోంది. ఇప్పుడు జరుగుతున్న ఈ చర్చకంతటికీ మూలం ఇదే. కంటెస్టెంట్ మర్యాద మనీష్ తన తోటి కంటెస్టెంట్ తనుజకు అందరి ముందు సారీ చెప్పాడు. అయితే ఇక్కడే ఒక పెద్ద క్వశ్చన్ రైజ్ అయ్యింది. ఇది కూడా ఒక స్ట్రాటజీనా, లేక నిజంగానే పశ్చాత్తాపపడి చెప్పాడా? దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సరే, ముందుగా ఈ గొడవకు అంతటికీ కారణమైన పోస్ట్ గురించే మాట్లాడుకుందాం. అసలు మనీష్ తన పోస్ట్లో ఏం రాశాడు?
మర్యాద మనీష్ తన సోషల్ మీడియాలో తనుజ పుట్టస్వామిని ఉద్దేశిస్తూ ఒక పెద్ద ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఈ వివాదమంతా ఇక్కడే మొదలైంది. ఇప్పుడు ఆ పోస్ట్లో ఏముందో వివరంగా చూద్దాం.
అసలు మనీష్ తన పోస్ట్లో ఏం చెప్పాడో చూద్దాం. అతను కేవలం క్షమాపణ చెప్పి ఊరుకోలేదు, అంతకు మించి చాలా రాశాడు. ఆ పోస్ట్లో మనీష్ ముందుగా తనుజను తెగ మెచ్చుకున్నాడు. ఆమె ఫైటింగ్ స్పిరిట్ గురించి, గేమ్ ఆడే పద్ధతి గురించి, ఆమె తెలివితేటల గురించి ఇలా చాలా గొప్పగా చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే ఇది కేవలం సారీ చెప్పడానికి పెట్టిన పోస్ట్ కాదని అర్థమవుతోంది. ముఖ్యంగా ఈ ఒక్క వాక్యం ఆ పోస్ట్లోని ఎమోషన్ని మొత్తం చెప్పేస్తుంది. 105 రోజుల బిగ్ బాస్ జర్నీలో ఆమె పర్సనాలిటీ చూశాక నేను ఆమెకు ఫ్యాన్ అయిపోయాను అని చెప్పడం చూస్తే అతని అభిప్రాయం ఎంత నిజాయితీగా ఉందో తెలుస్తుంది.
ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. మనీష్ హౌస్లో తను చేసిన పనుల వెనుక ఒక పక్కా స్ట్రాటజీ ఉందని చెప్పాడు. దాని పేరే చెస్ క్వీన్ స్ట్రాటజీ.
అసలు ఈ చెస్ క్వీన్ స్ట్రాటజీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఆటలో అందరికన్నా స్ట్రాంగ్ ప్లేయర్ను టార్గెట్ చేయడం. ఇది వాళ్ల మీద కోపంతోనో పగతోనో కాదు, కేవలం గేమ్ గెలవడానికి వేసే ఒక ప్లాన్ మాత్రమే అని మనీష్ క్లారిటీ ఇచ్చాడు. ఈ స్ట్రాటజీ వెనక ఉన్న లాజిక్ను చెస్తో పోల్చి చెప్పాడు. చదరంగంలో అందరి దృష్టి మంత్రి అంటే క్వీన్ మీదనే ఉంటుంది. ఎందుకంటే అది చాలా పవర్ఫుల్. ఒక్కసారి క్వీన్ను ఆటలోంచి తీసేస్తే గెలుపు దాదాపు మన జేబులో ఉన్నట్టే.
చూశారా, మనీష్ ఈ చెస్ లాజిక్ని బిగ్ బాస్ గేమ్కు ఎలా అప్లై చేశాడో? చెస్ బోర్డ్ మీద క్వీన్ ఎంత బలమో బిగ్ బాస్ హౌస్లో తనుజ కూడా అంతే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కనిపించింది. అందుకే గేమ్లో ముందుకు వెళ్లాలంటే ఆమెను టార్గెట్ చేయడం తన స్ట్రాటజీలో భాగమని చెప్పాడు.
సో అతను క్లియర్గా చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, తను చేసింది పర్సనల్ కాదు, అది ప్యూర్లీ గేమ్ గెలవడం కోసం వేసిన ఒక ప్లాన్ మాత్రమే. సరే, ఇదంతా గేమ్ స్ట్రాటజీనే అయితే మరి ఇంత పెద్దగా పబ్లిక్గా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇదే చాలామందిని తుల్చేస్తున్న ప్రశ్న. దాని వెనుకున్న కారణమేంటో చూద్దాం. అయితే షో అయిపోయాక మనీష్ ఒక విషయం రియలైజ్ అయ్యాడు. అదేంటంటే తన గేమ్ స్ట్రాటజీ వల్ల తనుజ నిజంగా అంటే పర్సనల్గా చాలా హర్ట్ అయిందని తెలిసింది. ఆటలో చేసింది బయట ఒకరిని అంతలా బాధపెట్టిందని అతను తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఫస్ట్ అతను తనుజను పర్సనల్గా కలిసి సారీ చెప్పాడు. కాని అంతటితో వదిలేస్తే సరిపోదనిపించింది. అందుకే అందరి ముందు తన పశ్చాత్తాపాన్ని తెలియజేయాలని నిర్ణయించుకుని ఈ పోస్టు పెట్టాడు.
అసలు ఈ ఇష్యూ జనాలకి ఎందుకంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యిందో అర్థం చేసుకోవాలంటే మనం బిగ్ బాస్ సీజన్ 9 గురించి కొన్ని విషయాలు గుర్తు చేసుకోవాలి.
bigg boss telugu చరిత్రలో ఇప్పటి వరకు 8 సీజన్లు జరిగితే ఒక్కసారి కూడా ఒక మహిళా కంటెస్టెంట్ టైటిల్ గెలవలేదు. ఈసారి ఆ లోటును తనుజ తీరుస్తుందని, ఆమె ఖచ్చితంగా గెలుస్తుందని చాలామంది ఆశపడ్డారు. కాని చివరికి ఆమె రన్నరప్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
ఈ మాట చాలు తనుజకు ఎంత పాపులారిటీ ఉందో చెప్పడానికి. ఆమె టైటిల్ గెలవలేకపోయుండొచ్చు, కానీ కోట్లాది మంది ప్రేక్షకుల మనసులను మాత్రం గెలుచుకుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
సరే, ఇప్పటిదాకా జరిగిందంతా చూశాం. మనీష్ తన వైపు నుంచి క్లారిటీ ఇచ్చాడు, సారీ చెప్పాడు. మరిప్పుడు అసలు ప్రశ్న, తనుజ ఏమనుకుంటోంది?
ప్రస్తుతానికి చాలామంది నెటిజన్లు మనీష్ పోస్ట్ను మెచ్చుకుంటున్నారు. గేమ్లో జరిగిన దానికి బాధ్యత తీసుకుని బయటకొచ్చి సారీ చెప్పడం అతని మెచ్యూరిటీని చూపిస్తోందని కామెంట్స్ పెడుతున్నారు.
కాని ఇప్పుడు అందరి కళ్ళు తనుజా మీదే ఉన్నాయి. మనీష్ చెప్పిన ఈ క్షమాపణపై ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు స్పందిస్తుందా లేదా? ఆమె రియాక్షన్తో ఈ కథకు ఎలాంటి ముగింపు దొరుకుతుందో చూడాలి.